Hi hello welcome back to my channel. Vinayaka Chavithi సందర్భంగా సముద్ర తీరాన వినాయకుడి బొమ్మనైతే ఈ విధంగా తయారు చేస్తున్నారండి. చాలా అందంగా సైకత శిల్పాన్ని ఈ విధంగా అందంగా తీర్చిదిద్దుతున్నారు. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే ఇదితో సముద్ర తీరాన సైకత శిల్పాన్ని ఈ విధంగా తీర్చిదిద్దారు. చాలా చాలా అందంగా తీర్చిదిద్దారండి. దాంతో సముద్ర తీరాన సైకత శిల్పాన్ని ఈ విధంగా తీర్చిదిద్దారు. మంచాల సనత్ కుమార్ అనే కళాకారుడు ప్రతి ప్రత్యేకమైన రోజుకి సైకతాన్ని అయితే చేస్తారండి. మహిళా దినోత్సవానికి, జాతీయ పండగకి, అలాగే ప్రతి ఫెస్టివల్కి కూడా సైకత శిల్పాన్ని చేసి అతని కళా రూపాన్ని చాలా చక్కగా, ఏ కళనైనా చాలా చక్కగా తీర్చిదిద్దుతారండి.
వాడు వచ్చి వాడి మీద మట్టి వేస్తున్నాడు, ఈడు కూడా వచ్చి మట్టి వేస్తున్నాడు.
సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న శ్రీనివాస సత్రంలో ఈ విధంగా అయితే మంచాల సనత్ కుమార్ అనే వ్యక్తి సైకత శిల్పాన్ని, వినాయక విగ్రహాన్ని ఈ విధంగా తయారు చేశారు. చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు ఇక్కడికి వచ్చి ఈ సైకతాన్ని దర్శించుకొని వెళ్తున్నారండి. చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు నిమజ్జన సమయంలో ఈ విగ్రహం దగ్గరకు వచ్చి వినాయకుడిని దర్శించుకొని వెళ్తున్నారండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thanks for watching. Please subscribe my channel.